Hi hello friends, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. నేను మీ బనికెని రామ్. సో సమాజాన్ని పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్య లంచం ఈ సమాజంలో ఒక భాగమైంది. సో ACB అధికారులు ఎన్ని దాడులు చేసినా, ఎంతమందిని పట్టుకొని సస్పెండ్ చేసినా లంచాలు తీసుకోవడం మాత్రం ఆగడం లేదు. సో మనం నిత్యం వెయిటింగ్ న్యూస్లో, ప్రధాన న్యూస్ ఛానళ్ళలో చూస్తూనే ఉన్నాము చాలామంది అధికారులు. సో ఫలానా పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ACB అధికారులకు పట్టుబడిండు, సిఐ ACB అధికారులకు పట్టుబడిన లంచం తీసుకుంటూ, ఫలానా కలెక్టర్ ఆఫీసులో, ఫలానా రెవెన్యూ ఆఫీసులో, ఫలానా మండల ఆఫీసులో ఫలానా అధికారి ఇరవై వేలు తీసుకున్నట్టు పట్టుబడ్డాడు, లక్ష రూపాయలు తీస్తూ పట్టుబడ్డాడు. నిత్యం మనం చూస్తూనే ఉన్నాం చూస్తూనే ఉన్నాం. సో ACB అధికారులు కూడా నిత్యం వాళ్ళు చాలా సిన్సియర్గా పట్టుకుంటూనే ఉన్నారు, సస్పెండ్ చేస్తూనే ఉన్నారు. సో అయినా ఆగడం లేదు. అసలు ఏమైపోతుంది మన దేశం? లంచం తీసుకోవడం, లంచం ఇవ్వడంలో మనం ఏ స్థానంలో ఉన్నామో కొన్ని కొన్ని సందర్భాలలో పక్క దేశాలు మన గురించి మాట్లాడుకునే న్యూస్లు కూడా మనం చూసాం. ఎందుకంటే ముందుగా లంచం ఇవ్వడం మనం అలవాటు చేసుకున్నాం. ప్రభుత్వ కార్యాలయాల్లో ఉచితంగా పని చేయించుకునే హక్కు, ప్రభుత్వ అధికారులు మేము కట్టే వివిధ రకాల పన్నులు కానీ, ప్రొఫెషనల్ ట్యాక్స్, నువ్వు నువ్వు ఎంప్లాయీ అయితే ప్రొఫెషనల్ ట్యాక్సీ, నువ్వు కొనే నిత్యావసరాలు కానీ, అండ్ నువ్వు నువ్వు కట్టే ఇంటి ట్యాక్స్ కానీ, అనేక రకాలలో నువ్వు కట్టే ట్యాక్సీలో నుంచే వాళ్ళకి జీతం వెళ్తుంది. మనం నిజాయితీగా ఉంటూ పని చేపించుకునే మనం లంచం ఇవ్వడం గతంలో నుంచే అలవాటు చేసుకున్నాం. లంచం తీసుకోవడమే నేరం కాదు, లంచం ఇవ్వడం కూడా నేరమే. సో ఈ విషయం చాలామందికి కూడా తెలియదు. ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజలు డబ్బులు ఇవ్వకుండా పని చేయించుకోవడం ఒక హక్కు అనేది చాలామందికి, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో అలవాటు చేసింది ప్రజలే. సో ప్రజలారా ఆలోచించండి, మనం కట్టే వివిధ రకాల పన్నులో నుంచి, ట్యాక్సుల్లో నుంచే ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి, ఒక ఎంఆర్ఓలో ఎంఆర్ఓ ఆఫీసు, ఒక ఆఫీస్ బాయ్ నుంచి ప్రధానమంత్రి వరకు, ఎమ్మెల్యేలకు, ప్రతి ప్రభుత్వ వ్యవస్థలో పని ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరికి ప్రజలు కట్టే వివిధ రకాల పన్నుల నుంచి వాళ్ళకు జీతాలు. సో ఈ వీళ్ళంతా ప్రజల సేవకులు. మళ్ళీ ప్రజలే లంచం ఇస్తే ఎలా? ఇవ్వడం ఆపేసేయండి, ఇవ్వడం కూడా నేరమే. నిజాయితీగా మీ పని ఇది ఉందని చెప్పండి, కాకుంటే పై అధికారికి ఫిర్యాదు చేయండి. పై అధికారి కూడా స్పందించకుంటే ACB అధికారుల నెంబర్లు ఇప్పుడు ఆల్ ఆటోమేటిక్ గూగుల్లో కొడితే తెలిసిపోతాయి. ఏ మండలానికి ఏ డిస్టిక్, ఎవరు, ఏ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, అది స్పెషల్ ఆఫీసర్ ఫోన్ నెంబర్ ఏంటి కూడా మనకు గూగుల్లోనే ఇన్ఫర్మేషన్ తెలుసుకునే వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా తెలుసుకోవచ్చు.
అలాగే ప్రభుత్వ వ్యవస్థలో ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మీరు కష్టపడి చదివారు, పరీక్షలు పాస్ అయ్యారు, ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు, మీరు అర్హులు, మీకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది, అందులో ఎలాంటి సందేహం లేదు. ప్రభుత్వ ఉద్యోగం ఆఫీస్ బాయ్ నుంచి మినిమం ముప్పై వేల నుంచి రెండు లక్షలు, నాలుగు లక్షలు. ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు ఒక ప్రభుత్వ ఉద్యోగికి మినిమం యాభై అరవై వేలు, లక్షల్లో కూడా ఉంటుంది ఆ స్థాయిని బట్టి స్థానాన్ని బట్టి. ఒక లక్ష రూపాయలు జీతం తీసుకునే ప్రభుత్వ ఉద్యోగి నిత్యం ఒక ఆటో నడుపుకొని రెండు మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు సంపాదించుకున్న ఆటో డ్రైవర్ దగ్గర, ఒక ప్రైవేటు ఉద్యోగం ఒక పదిహేను వేలకు ఉద్యోగం చేసే ప్రైవేటు ఉద్యోగి దగ్గర, ఒక కాంట్రాక్టు కార్మికుడి దగ్గర, రోజు కూలి చేసుకునే ఒక కూలి దగ్గర, అంటే ఉదాహరణ నెలకు ఒక పది నుంచి పదిహేను వేలు సంపాదించే వాళ్ళ దగ్గర లంచం తీసుకోవడం ఎంతవరకు కరెక్టు? ప్రభుత్వం మీకు జీతం ఇస్తుంది, అది ప్రజలతో తీసుకొని మీకు ఇస్తుంది, ప్రజలు మీకు జీతాలు ఇస్తున్నారు, మీరు ప్రజల సేవకులు, మీకు ఓనర్లు ప్రజలే. సస్పెండ్ అవుతున్నారు, పట్టుబడుతున్నారు, సస్పెండ్ అవుతున్నారు, బయట ఉంటున్నారు. బయట గొప్ప గొప్ప చదువులు చదువుకున్న వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగాలు దొరకక, ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగాలు మనకి నాలుగు కోట్ల మందికి దాదాపు తొంభై లక్షల ఉద్యోగాలే ఉంటాయి. కానీ ఆ ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన కొందరు దాన్ని సద్వినియోగం చేసుకోకుండా లంచాలు తీసుకుంటూ పట్టుబడి సస్పెండ్ అయ్యి కొంతమంది టర్మినేట్ కూడా అయ్యి జీవితాలు పాడు చేసుకుంటున్నారు. అసలు ఉద్యోగమే దొరకక పదిహేను వేలకు పదివేలకు డిగ్రీ పాస్ అయిన వాళ్ళు, పెద్ద చదువు చదువుకున్న వాళ్ళు ప్రైవేట్లలో just twenty five twenty thousand twenty five thirty థౌజండ్కు వెట్టి చాకరీ చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు ప్రైవేటు రంగంలో శ్రామిక శ్రామిక దోపిడీ జరుగుతుంది. మీరు ప్రభుత్వ ఉద్యోగంలో మీకు మీరు నిజాయితీగా పనిచేస్తే మీకు శ్రమ దోపిడీ లేదు. మీకు మీకు హాలిడేసు, సండే, ఫెస్టివల్సు, అడిషనల్ లీవులు ఉండి ప్రభుత్వ ఉద్యోగం అంటే గౌరవప్రదమైన వేతనం, సకల సౌకర్యాలు ఉండే మీరు శ్రామిక దోపిడీ, చిన్న చిన్న జీతాలు తీసుకునే వాళ్ళు, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఒక ఎకర పొలం, అర్ధ ఎకర పొలం ఉండే రైతులు కూడా ఈరోజు రెవెన్యూ ఆఫీసులకు వెళ్ళాలంటే, పోలీస్ స్టేషన్లకు వెళ్ళాలంటే భయపడుతున్నారు. వాళ్ళ దగ్గర కూడా ఒక ఎకరా ఉండే చిన్న సన్న రైతుల దగ్గర కూడా వీళ్ళ దగ్గర తీసుకోవడం కరెక్టా? లక్ష రూపాయలు ఉద్యోగం చేసే ప్రభుత్వ అధికారి, లక్ష రూపాయలు ఉద్యోగం చేసి జాబ్ జీతం తీసుకునే ప్రభుత్వ అధికారి పదిహేను వేలు ఇరవై వేలు సంపాదించి శ్రామిక దోపిడీ అయ్యే సాధారణ పౌరుని దగ్గర లంచం తీసుకోవడం, దీన్ని ఏమనాలి? నేనైతే చిచ్చి, ఇంతకంటే దుర్మార్గమైన జీవితం ఇంకొకటి ఉందా?
నేను ఇదే అంట, లక్ష రూపాయలలో తొంభై వేల రూపాయలు ఇంట్లోకి ఇచ్చి పదివేల రూపాయలు ప్యాకెట్ మనీగా పెట్టుకోవచ్చు డైలీ. నీ నీ ప్యాకెట్ మనీ నీ ఇష్టం ఎలా ఖర్చు పెట్టుకుంటావో. నువ్వు దర్జాగా పదివేల రూపాయల్లో నువ్వు బండి మీద వస్తే నెలకు మూడు వేల రూపాయలు ఫ్యూలు, మూడు వేల రూపాయలు నీ చేతి ఖర్చు, ఇంకా నాలుగు వేల రూపాయలు ఉంటాయి. అవి సండే ఖర్చు ఎట్లా పెట్టుకుంటావో నీ ఇష్టం. రాజాలా జీవించాల్సిన మీరు ప్రజల దగ్గర లంచం తీసుకోవడం ఎంతవరకు కరెక్టు? మీరు సంతకం పెట్టే దగ్గర ఫైల్ కరెక్ట్ లేకుంటే పెట్టకండి. ఫైల్ కరెక్ట్ లేదు సైన్ పెట్టమంటారు, డబ్బులు ఇస్తే సైన్ చేసేస్తారు. ఇది అభివృద్ధికి కావ ఇది అభివృద్ధికి ఆటంకమే. ఫైల్ కరెక్ట్ లేదు, ఇష్యూ సరిగా లేదు, అయినా మీరు డబ్బులు తీసుకొని అప్రూవల్ చేస్తారంటే సమాజాన్ని తప్పుదో పట్టేయడం తప్ప ఇంకొకటి కాదు. బయట జాబులు లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వంలో ఉద్యోగం చేసి గౌరవప్రదమైన వేతనం తీసుకొని గౌరవంగా బతికే మీరు అవినీతి పనులు చేయకండి. ఈ విషయంలో ప్రజలు మారాలి, ప్రభుత్వ ఉద్యోగాలు కూడా మారాలి. పై అధికారులు చట్టం తన పని తను చేసుకోబోతుంది అంటారు. చట్టం తన పని చేసుకోబోతుంది, సస్పెండ్లు అవుతున్నారు, ACB అధికారులు పట్టుకుంటున్నారు, అయినా మారడం లేదు. సో మనకు ఎన్నో మనకు ఒకప్పుడు భారతీయుడు సినిమా వచ్చింది, చూసాము, చాలా సంతోషపడ్డాం. అయ్యో నిజ జీవితంలో కూడా ఇలా లంచాలు తీసుకోకుంటే బాగుంటుంది, ఆ నిజ జీవితంలో కూడా ఇది జరిగింటే బాగుందని చాలా సంతోషపడ్డాం. లంచం తీసుకోకూడదు. నిజ జీవితంలో కూడా భారతీయుడి సినిమాలో ఒకరు రావాలి, అంతం చేయాలి, ఎవరు ఈ అవినీతిని అంతం చేయాలి, ఎవరు లంచం తీసుకోకూడదని మనం సంతోషపడుతున్నామే తప్ప ఆ లంచం ఇవ్వకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో డబ్బులు ఇవ్వకుండా పని చేయించుకోవడం మన హక్కు అని మనం ముందుకు వెళ్తున్నామా? సినిమాలు చూస్తున్నాం, సంతోషపడుతున్నాం, ఆ సినిమాలో నిజ జీవితంలో కూడా జరగాలనుకుంటున్నాం, కానీ మనం ముందడుగేస్తున్నామా? ఏ రూపంలో లంచం లేదు, ఏ రకంగా లంచం లేదు, ఏ డిపార్ట్మెంట్లో లంచం లేదు. లంచం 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 మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ప్రభుత్వం పథకం నుంచి ఒక పథకం రావాలంటే లంచం. ఏముంది ఈ జీవితం? ఈ జనరేషన్కి ఈ ఫుడ్కి అరవై ఏళ్ళు బతికితే గొప్ప. ఈ అరవై ఏళ్ళు కూడా జీవించకుండా బీదవాన్ని ఇంకా బీదరిక బీదరికానికి లంచం తీసుకొని బీదరికంలోకి వేయడం, ఉన్నవాడు ఇంకా సంపాదించుకొని వాళ్ళ రోగాలు పాలవ్వడం లేని అలవాట్లతో. సో సమాజం మారాలి. ఎందుకంటే ఈ ఈ సమాజంలో అందరూ సమానమే, అందరూ గౌరవంగా బతకాలి. సామాన్యుడి ఎదుగుదల అడ్డుకోవడం దేశ అభివృద్ధిని అడ్డుకోవడమే. ఎందుకంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనసులో. ఇది మనం నిత్యం విన్నాం, వింటున్నాం, వింటాము. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. మరి మనుషులు అభివృద్ధి చెందినప్పుడు, అందరి కుటుంబాలు అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది.
ఇలా పేదలు నిరుపేదలతో చాలీ చాలని జీవితాలు అనుభవిస్తున్న వారితో లంచాలు తీసుకొని వాళ్ళ అభివృద్ధిని ఇంకా అడ్డుకోవడం ఇది చట్టరీత్యా నేరము అని ఈ మధ్య సుప్రీంకోర్టు కూడా సంచలన ప్రకటన చేసింది, మనం విన్నాం. ప్లీజ్ దయచేసి లంచాలు తీసుకోవడం ఆపేసేయండి. నా ఈ ఒక్క వీడియోతో సమాజం మొత్తం మారుతుందని ఆశించడం లేదు. కనీసం ఈ వీడియో చూసిన ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్ళు ఈ వీడియో చూసి కనీసం పది మంది మారినా ఈ నా ఈ వీడియోకు ఒక అర్థమైతే ఉంటుంది. ఈ వీడియో చూసి కొన్ని వందల మంది సామాన్యులు అయ్యో మనం లంచం ఇవ్వద్దు, మన మనం మనము అనేక రకాలుగా కట్టే పన్నులో నుంచి ప్రభుత్వం వీళ్ళకు జీతాలు ఇస్తుంది అంటే వీళ్ళు మన సేవకులు, వీళ్ళు మన సేవకులే కదా, ఈ ఈ వీడియోలో చెప్పింది నిజమే కదా అని లంచం ఇవ్వడం ఆపేసి నిజాయితీగా పనిచేసుకునే వాళ్ళు ఒక వంద మంది ఆలోచించిన నా ఈ వీడియోకు అర్థం ఉంటుందని ఆశిస్తున్నా. లంచం ఇవ్వడం నేరం, లంచం తీసుకోవడం నేరం. ఇక్కడ నుంచి లంచం ఇవ్వద్దు. ప్రభుత్వ కార్యాలయాల్లో లంచం ఇవ్వకుండా మన పని మనం చేయించుకుందాం. సో సమా ప్రజలారా ఆలోచించండి, ప్రభుత్వ ఉద్యోగాలు చేసే ఉద్యోగస్తులారా ఆలోచించండి. మన దేశం నుంచి లంచాన్ని తరిమి కొడదాం. లంచం లేని సమాజాన్ని, ప్రతి ఒక్కరి అభివృద్ధి దేశ అభివృద్ధి అని ఆలోచించి ముందడుగు వేద్దాం. ఈ వీడియో చూసిన వారు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. మీకు నచ్చితే షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ SAMANYUDI JEEVITHAM YouTube channel. Thank you.